షర్మిల అక్కకి నా అడ్వైజ్ ఏంటంటే, ఒక చిన్న సలహా షర్మిల అక్కకి ఏంటంటే, మీరు కంప్లీట్గా మీ అపోనెంట్ మీద అపోనెంట్ మీదనే మీరు ఎక్కువగా అటాక్ చేస్తే మీ కాంగ్రెస్ బలపడిద్ది. కానీ ఇదేంటో నాకైతే అర్థం కాలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని అటాక్ చేస్తున్నారు ఎక్కువగా. సరే, అధికారంలో ఉన్నప్పుడు జగన్ గారిని అటాక్ చేశారు, అధికారంలో ఉన్నప్పుడు ఆయన దించాలి అనుకున్నారు అనుకోండి, ఇప్పుడు ఆయన దిగిపోయాడు. ఇప్పుడు మీకు థ్రెట్ ఎవరు? కాంగ్రెస్కి థ్రెట్ ఎవరు? అపోనెంటే కదా. ఇదేందో మరి వాళ్ళు టీడీపీ ఎలియన్స్ని ఊరికి ఎట్లా చిన్నగా దెబ్బ కొట్టినట్టు కొట్టి జగన్ మీదకి దూకుతున్నారు యాక్చువల్గా షర్మిల గారు. మరి అది ఇప్పుడు రాజకీయాల్లో క్రికెట్ మ్యాచ్ లాంటిదే. ఇటు ఒక పదకొండు మంది ఉంటారు, ఇటు ఒక పదకొండు మంది ఉంటారు, మధ్యలో అంపైర్ ఉంటాడు. వీళ్ళని వీళ్ళు గట్టిగా ఎదుర్కోవాలి, వీళ్ళని వీళ్ళు గట్టిగా ఎదుర్కోవాలి, వీళ్ళు బౌలింగ్ వీళ్ళు బ్యాటింగ్ వాళ్ళు ఎదుర్కోవాలి, వీళ్ళు బ్యాటింగ్ వాళ్ళు ఫీల్డింగ్ చేయాలి. That's a game. ప్రజాస్వామ్యంలో కూడా మనకు రూలింగ్ పార్టీ, అపోజిషన్ అని రెండు ఉంటాయి. రూలింగ్ ఉంటుంది, అపోజిషన్ ఉంటుంది. ఈ అపోజిషన్ వాళ్ళు రూలింగ్ వాళ్ళు గట్టిగా ఫైట్ చేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. అప్పుడే ప్రజాస్వామ్యం మంచి జరిగింది. ఒక టీంలో వాళ్ళు మీ అపోనెంట్ టీంకి మీరు మ్యాచ్ ఫిక్సింగ్ చేశారనుకోండి, ఈజీగా ఓడిపోతారు మ్యాచ్. మీకు ఎంటర్టైన్మెంట్ ఉండదు, మ్యాచ్ ఓడిపోయింది, మ్యాచ్ తేలిపోయింది, అలాగే ప్రజాస్వామ్యం నాశనం అయిపోయింది. మీరు అపోజిషన్ వాళ్ళు రూలింగ్ వాళ్ళు ఇద్దరు కనుక కుమ్మక్కయ్యి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటే. క్లియర్గా కాంగ్రెస్ అధ్యక్షురాలమ్మ, కాంగ్రెస్కి ఒక ఐడియాలజీ అనేది ఉంటుంది. ఇటు పక్క ఎలియన్స్ ప్రభుత్వం రన్ అవుతుంది, బీజేపీకి ఒక అపోజిట్ అపోజిట్ ఐడియాలజీ ఉండిద్ది. అదే ప్రజాస్వామ్యంలో అపోజిట్ ఉండిద్ది. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అపోజిట్గా పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇది రెడ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కాదు అది వైట్ అనాల్సిందే, అప్పుడే ప్రజాస్వామ్యం బాగు బాగుపడిద్ది. ఓకే, ఇక నీతి న్యాయం ఏమి ఉండదు. If you say red, if Chandrababu Naidu say it is red, Jagan has to say no it is white. That's how ప్రజాస్వామ్యం అలానే నడిచేది. ఒక్కోసారి తప్పదు అది, తప్పదు అది. అపోనెంట్ని ఎదుర్కోవడానికి వాళ్ళు మాట్లాడే ప్రతి దాన్ని మనం కౌంటర్ వేయాల్సి వచ్చేది. ఒక్కోసారి మనకు తెలుసు కూడా, మనకు తెలుసు లేదు వాళ్ళే కరెక్ట్, మేము రాంగ్ అని తెలుసు, అయినా సరే మీరే రాంగ్ అని చెప్పాలి, ఇంకా తప్పు. దట్స్ రాజకీయంలో, that's politics. Okay, మరి ఏమైందో షర్మిల గారు ఏందో జగన్ గారి మీద పడతారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసే ప్రతి స్టేట్మెంట్ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ అపోనెంట్కి ఉపయోగపడుతుంది, వాళ్ళ అపోనెంట్కి ఫేవరబుల్గా మాట్లాడతారు. మొన్న ఆమె ఎవరో ఒక హీరోయిన్ గురించి మాట్లాడారు. ఆ హీరోయిన్ ఎలాంటిదో నాకు తెలీదు, I don't have knowledge about her personal life. మీడియాని బట్టే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను కూడా ఒక ఒక ఇన్ఫరెన్స్ని నేను డ్రా చేస్తాను అంతే. I'm drawing a imaginatory inference about her అంతే. నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఇట్లాంటివి చాలా I have knowledge about all this. When when I run that detective మిటీ అనే ఏజెన్సీ రన్ చేసినప్పుడు I have knowledge on this. వెనక ఒక గ్రూపులు ఉంటారు, ఒక ఒక గ్రూప్ ఉండిద్ది. ఆ గ్రూప్ వాళ్ళు ఏంటంటే ఒక పెద్ద పెద్ద రిచ్ పీపుల్ మొత్తాన్ని ట్రాప్ చేస్తారు డబ్బుల కోసం. ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవాలి అంటే ఒక సంవత్సరం లోపు ఆ అమ్మాయి పెళ్లి చేసుకోమని అడిగిద్ది మిమ్మల్ని, సంవత్సరంలో పెళ్లి చేసుకోమని అడిగిద్ది అంతే. అది అయిపోయింది. ఓకే సరే, ఇద్దరికి పెళ్ళి అయ్యి ఇల్లీగల్ అఫైర్ అనుకోండి, ఇద్దరికి పెళ్ళి అయింది ఇల్లీగల్ అఫైర్ అనుకోండి, అది రహస్యంగా వెళ్ళిపోయింది, దాంట్లో డబ్బులు ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండవు. ఓకే, ఇట్లాగ ఒక వ్యక్తిని ట్రాప్ చేసి అవసరం వచ్చినప్పుడల్లా పది లక్షలు అయ్యి, ఇరవై లక్షలు అయ్యి, ముప్పై లక్షలు అయ్యి ఆ డబ్బులు వచ్చినంత వరకు సైలెంట్గా ఉండి, ఇతను నా వల్ల కాదు, నా ఆస్తులు మొత్తం పోయేటట్టుకున్నాయి, నేను డబ్బులు వేయలేను, అట్రాక్ట్ అయ్యాను, అమ్మాయికి అట్రాక్ట్, అతను చెప్తున్నాడు సాక్షిలో కూర్చొని అతనే చెప్తున్నాడు, నేను అట్రాక్ట్ అయ్యాను, అమ్మాయి మాటలకు అట్రాక్ట్ అయ్యాను, అందం కాదు చాలా ఇంటెలిజెంట్గా మాట్లాడింది కాబట్టి నేను అట్రాక్ట్ అయ్యాను, ఇక నా వల్ల కావట్లేదు, డబ్బులు అడుగుతుంది అప్పుడంటే అప్పుడు, నా ఆస్తులు పోతాయని చెప్పి ఇంక నా వల్ల కాదంటే అప్పుడు పెళ్లి చేసుకోమని అడుగుతుంది, అంటే డబ్బులు ఇవ్వను అంటే పెళ్లి చేసుకోమని అడిగింది అని చెప్తున్నాడు అతను. మరి ఇంక వీళ్ళేం రీసెర్చ్ చేశారు, వీళ్ళేం రీసెర్చ్ చేశారు, ఆమెను సపోర్ట్ సార్ సపోర్ట్ చేస్తే చేశారు షర్మిల గారు ఆమెని. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్ని లాగటం ఏమన్నా కరెక్ట్? అది నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే అక్కడ ఆమె ఏంటి, ఈ పిల్లలు ఇది, ఈ పిల్లల వయసు ఎంత, జగన్ గారి పిల్లల వయసు ఎంత, వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు మోడల్స్, వాళ్ళు సినిమాలు సినిమాల్లో తిరిగే మోడల్స్. ఇప్పుడు జగన్ గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారని ఇప్పుడు ఆమెను సపోర్ట్ చేయమని ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అసలు పిల్లల ప్రస్తావన తీసుకురాకూడదు. Moreover remember she like second mother to children, right? వాళ్ళందరూ కలిసే ఉన్నారు కదా, షర్మిల గారు ఆ పిల్లలు అందరూ ఒకే ఇంట్లో కలిసే ఉన్నారు కదా. భారతి గారు ఫస్ట్ మదర్ అయితే సెకండ్ మదర్ షర్మిల గారే కదా పిల్లలకి. కొంతకాలం పాటు, ఇప్పుడు గొడవలు ఏమైనాయి ఓకే సరే, ఆ ప్రస్తావన తీసుకురాకపోతే బాగుండేది, బట్ it's okay. అరే ఈ వర్షం వల్ల కరెంట్ పోతా ఉంది. Okay, thank you.